హాయ్ అండి, ఎన్ని రోజుల నుండో అయ్యప్ప స్వామి గుడిలో ప్రసాదం పంచాలి మా పాప చేతుల మీద అని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఆ రోజు వచ్చేసింది.
ఈ
ఒక రెండు కిలోల రైస్ ఉంటుందేమో, పులిహోర అయితే చేశాను. పులిహోర చేసి ఒక క్యాన్ లోకి వేసుకొని గుడికి అయితే వెళ్ళాను. నేను ఒక్కదాన్నే కాదు, మా పాప చేతుల మీదుగా పంచాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను.
నేను
ఇక్కడ మాకు పంచవటి కాలనీలో మణికొండ పంచవటి కాలనీ మర్రి చెట్టు మర్రి చెట్టు అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది కదా, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది.
మీ
మేము వెళ్ళేసరికి ఒక పదిహేను ఇరవై మంది స్వాములు అయితే విడిముడి కట్టుకుంటున్నారు. ఇక్కడైతే విడిముడి అవుతుంది. ఇంకా నేను పులిహోర ప్రసాదం తీసుకెళ్లాను, కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా కొని పువ్వులు కూడా తీసుకెళ్లాను కదా.
ఉంది.
ఇంకా పంతులు గారికి ఇస్తే పంతులు గారు అయితే పూజ చేయమన్నారు. ఇంక కొబ్బరికాయ అయితే అక్కడ వేరే దగ్గర కొట్టి తీసుకురావాలి. అక్కడికి వెళ్ళి అయితే మా పాప చేతుల మీద కొబ్బరికాయ కొట్టిపించాను. కొబ్బరికాయ కొట్టి ఇంకా పంతులు గారికి అయితే కొబ్బరికాయ తీసుకెళ్ళి ఇస్తే అక్కడైతే పూజ అయితే చేశారు.
కొబ్బరికాయ
ప్రసాదంలో కొంచెం ప్రసాదము స్వామివారి దగ్గర కొంచెం పెట్టి మిగతా ప్రసాదం అందరికి పంచమని ఇచ్చారనమాట.
మీ
ఇంకా ఆ స్వామివారి కాడ వినాయకుడి దగ్గర శివ శివయ్య దగ్గర అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని ఇంకా ప్రసాదం అయితే పంచుతాం. ఇంకా వెళ్ళామన్నమాట.
అనేసి
ఫస్ట్ అయితే మా పాప చేతుల మీదకి అయితే ఒక పది మందికి అయితే ప్రసాదం పంచిన తర్వాత మిగతా ప్రసాదం అయితే నేను కూడా అందరికి పంచిపెట్టాను. నేను ఏమనుకున్నానంటే ఇంటికాడ ఇంక ఈ టైం అప్పుడు వెళ్తున్నాం కదా, మేము వెళ్ళేసరికి లెవెన్ అవుతుంది, టెన్ థర్టీ లెవెన్ అవుతుంది.
నేను
వెళ్ళేసరికి ఎవరు ఉంటారో ఉండరో ప్రసాదం మిగిలిపోతుందేమో అని అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి చాలా జనాలు అయితే అదే టైంలో వచ్చారు.
ఫస్ట్లో ఏమో
ఏమన్నాను మా పాపకి కొంచెం ఎక్కువ ఎక్కువే పెట్టేసి ఇచ్చేస్తే మళ్ళీ ఎవరైనా రాకపోతే మిగిలిపోతుంది ప్రసాదం అని చెప్పాను. అలాగనే ఎవరికి ఎంత కావాలంటే అంత కొంచెం కొంచెం ఎక్కువగా పెట్టింది. ఇంకేంటంటే ఇంటికి కూడా తీసుకెళ్తామంటే వాళ్ళకి కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చింది అనమాట. ఇంకా ప్రసాదం ఒక పది మంది ఎప్పుడైతే తీసుకున్నారో ఒకరికి చూసి ఒకరు ప్రసాదం ఇక్కడ ఇస్తున్నారు అనేసి ఇంకా చాలా వరకు అయితే వచ్చేసారు.
ఇంకా వారు
ఆల్మోస్ట్ అందరికీ వచ్చిందనమాట ప్రసాదం.
ఎప్పుడు
ఎప్పుడైతే ఎక్కువ జనాలు వస్తున్నారో అప్పుడైతే కొంచెం కొంచెమే పెట్టామన్నమాట. మేమైతే ఇంటికాడ నుండి ఈ ప్లేట్లు కొనేసి తీసుకెళ్ళాము. మేము వెళ్ళి ఇంకా అందరికి ఇచ్చేసరికి ఈ ప్లేట్లు అయితే అయిపోయావి. ఇంకా ప్లేట్లు అయిపోయావి కానీ ఇంకా అక్కడ ఏంటంటే ఎవరైనా ప్రసాదాలు తెచ్చి పంచుతారనేసి అక్కడైతే చిన్న ఇలాంటివి ఇస్తరాకు డొప్పలు అయితే ఉన్నాయి. ఇంకెంత వస్తే అంత చిన్న చిన్న గిన్నెల్లో కొంచెం కొంచెం పెట్టేసి ఇచ్చేసాను అనమాట.
ఇంకే
చాలా తృప్తిగా అనిపించింది ఇలా అందరికీ ప్రసాదం పంచి పెడుతూ ఉంటే. నేను మిగిలిపోతుందేమో అనుకున్నాను కానీ కరెక్ట్గా అందరికీ సరిపోయిందనమాట. చాలా బాగా అనిపించింది. సో ప్రసాదం అయితే ఇలా పంచిపెట్టాము అయ్యప్ప స్వామి గుడిలో. గుడి కూడా చాలా బాగుంది, స్వామివారు కూడా చాలా బాగున్నారు. ఈ బాబుకే లాస్ట్ అనమాట.
ఈ.
ఈ బాబుకి ఇచ్చిన తర్వాత అయిపోయింది ప్రసాదము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.